ఎట్టకేలకు ఆపరేషన్ చిరుత సక్సెస్ అయింది. శంషాబాద్ ఎయిర్పోర్ట్ వద్ద తీవ్ర కలకలం రేపిన చిరుత ఎట్టకేలకు చిక్కింది. 4 రోజుల క్రితం ఎయిర్పోర్టు రన్వేపై చిరుత కనిపించడంతో ఎయిర్పోర్ట్ అధికారులు ఫారెస్ట్ సిబ్బందికి సమాచారం ఇచ్చారు. దీంతో అలర్ట్ అయిన అటవీ శాఖ అధికారులు చిరుత కోసం ముమ్మర గాలింపు చర్యలు చేపట్టారు. చిరుత సంచరించిన ప్రదేశాల్లో 25 సీసీ కెమెరాలతో పాటు 5 ప్రత్యేక బోన్లను ఏర్పాటు చేశారు. గురువారం రాత్రి చిరుతకు ఎరగా బోనులో మేకను ఉంచారు. మేకను తినేందుకు వచ్చిన చిరుత ఎట్టకేలకు బోన్లో చిక్కింది. 5 రోజుల తర్వాత చిరుత చిక్కడంతో అటవీశాఖ అధికారుల కృషి ఫలించింది. దీంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు.
5 రోజుల నుంచి సతాయించిన చిరుత ఎట్టకేలకు రాత్రి 5 గంటలకు, అది 8 గంటలకు మాకు బోన్లోకి వచ్చేసింది. దాన్ని ఇప్పుడు జూకు తరలిస్తున్నాము. వన్ డే దాన్ని వైద్య పరీక్షల నిమిత్తము జూలో ఉంచి తర్వాత వన్ డే తర్వాత రేపు మధ్యాహ్నం కల్లా అమ్రాబాద్ ఫారెస్ట్ తీసుకుపోయి వదిలేస్తాం. ఆల్రెడీ లోపల మనకు కుందేళ్ళు కానీ నెమళ్ళు కానీ ఉన్నాయి కాబట్టి అది సర్వైవ్ అయింది.
ఆహా.
రాత్రి మాత్రం మేము మేక మాంసం ఉన్న మేక పెట్టాం కాబట్టి లోపల బోన్లో పెట్టాం కాబట్టి బోన్ చుట్టూ తిరిగింది.
లోపల బోన్లో.
తిరిగి తర్వాత బోన్లోకి వెళ్ళింది. ఆటోమేటిక్గా డోర్ పడ్డది.
అంటే ఎక్కడ ఎగ్జాక్ట్గా లొకేషన్ ఎక్కడ సార్ అది? ఇక్కడ నుంచి ఎంత దూరం ఉంటుంది?
అది దాదాపు 2 కిలోమీటర్స్ ఉంటుంది లోపల రన్వే నుంచి 2 కిలోమీటర్స్ ఉంటుంది.
రన్వే నుంచి 2 కిలోమీటర్.
అది ఒక చిన్న హిల్లక్ ఉంది.
ఆహా.
ఆ హిల్లక్ ఏరియాలో ఒక బోన్ పెట్టాము. ఆ బోన్ లోపల చుట్టూ గ్రాస్ ఉంది కాబట్టి అది సెక్యూరిటీ ప్లేస్ ఉంది. అక్కడ మనకు చిక్కడం జరిగింది.
అంటే ఇది
లేదండి, అక్కడ మొత్తం పర్కులేషన్ ట్యాంక్స్ ఉన్నాయి కాబట్టి వాటర్ సఫిషియెంట్ ఉంది. దానికి వాటర్కు డోకా లేదు, ఫుడ్ కూడా డోకా లేదు.
ఓకే ఓకే.
అది చాలా హెల్దీగా ఉంది, చాలా కోపంతో ఉన్నది.